మలబద్ధకం అనేది చాలా చిన్న సమస్యగా కనిపిస్తూ ఉంటుందండి. ఇది అన్ని ఏజ్ గ్రూప్ల వాళ్ళలో ఉంటుంది. చిన్న పిల్లల నుంచి చూసుకున్నట్టుగా అయితే ముసలి వాళ్ళ వరకు అందరిలో కూడా ఈ మలబద్ధకం అనే సమస్య కనిపిస్తూ ఉంటుంది. కొంతమందికి తాత్కాలికంగా ఉంటుంది, కొంతమందిలో దీర్ఘకాలికంగా ఉంటుంది. తాత్కాలికంగా ఉన్న వాళ్ళలో డైట్ కానివ్వండి, వాటర్ ప్రాపర్గా తీసుకోవటం, పండ్లు అలాంటివి తీసుకోవటం, కొంచెం పీచు పదార్థాలు ఉన్న ఆహారం ఎక్కువగా తీసుకోవటం వల్ల ఈ తాత్కాలికంగా ఉన్న కాన్స్టిపేషన్ మలబద్ధకాన్ని మనం నివారించుకోవచ్చు. దాంతోపాటు దీర్ఘకాలికంగా ఉన్న వాళ్ళలో అసలు ఈ మలబద్ధకానికి గల కారణం ఏంటి, లైక్ వాళ్ళు ఏదైనా మందులు వాడటం వల్ల వస్తుందా, క్రానిక్గా వాళ్ళకి అలా ఎందుకు అవుతుంది అనేది హోమియోపతి ద్వారా రూల్ చేసి ఎందుకు వస్తుంది అనేది తెలుసుకొని కాన్స్టిట్యూషనల్ బేస్గా ట్రీట్మెంట్ ఇచ్చినట్టుగా అయితే ఈ మలబద్ధకానికి కంప్లీట్గా పరిష్కారం అనేది లభిస్తుంది. ఈ మలబద్ధకాన్ని చాలా తేలికగా తీసుకోకూడదండి, ఎందుకంటే దీనివల్ల చాలా రకమైన సమస్యలు వస్తూ ఉంటాయి. లైక్ మోషన్ ప్రాపర్గా కాకపోవటం వల్ల అక్కడ నొప్పి రావటం, కడుపులో గ్యాస్ నిండినట్టుగా అనిపించటం, దానితో పాటు యానల్ ఫిషర్, ఫిస్చులా, హెమరాయిడ్స్ ఇలాంటివన్నీ కూడా వస్తుంటాయి. కొంతమందికి అయితే విపరీతమైన రక్తం కూడా వస్తూ ఉంటుంది. దీనివల్ల ఏంటి అంటే హెమరాయిడ్స్ అనే ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. ఇది ఎప్పుడు ఏదో గుచ్చుకుంటున్నట్టుగా ఉండటము, కడుపులో ఇబ్బందిగా ఉండటము, మోషన్ వెళ్ళి వచ్చిన తర్వాత విపరీతమైన పెయిన్ ఉండటము, కళ్ళు తిరిగినట్టుగా అనిపించటము, చాలా నీరసంగా అయిపోవటము, ఇలాంటివన్నీ కూడా చూస్తూ ఉంటాం. ఇలాంటి వాటిని చాలా వరకు నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఇలా నెగ్లెక్ట్ చేయకుండా డాక్టర్ని సంప్రదించి, హోమియోపతిక్ డాక్టర్ని సంప్రదించి హోమియోపతిక్ ట్రీట్మెంట్ తీసుకున్నట్టుగా అయితే దీనికి గల కారణాలు, అసలు వీళ్ళ కాన్స్టిపేషన్ దేని వల్ల వచ్చింది, థైరాయిడ్ వల్ల వచ్చిందా, వీళ్ళు తీసుకునే ఆహారపు అలవాట్ల వల్ల వస్తుందా, లేకపోతే డయాబెటీస్ వల్ల వస్తుందా, లేకపోతే పెరిస్టాల్టిక్ అంటే కడుపులో పేగుల మూమెంట్ కరెక్ట్గా లేకపోవటం వల్ల కూడా ఈ మలబద్ధకం అనేది వస్తూ ఉంటుంది. వీళ్ళకి కావడానికి గల కారణాలను తెలుసుకొని దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇస్తాము. ఇక్కడ కాన్స్టిట్యూషనల్ బేస్గా డాక్టర్ కేర్ హోమియోపతిలో ట్రీట్మెంట్ ఇవ్వటం వల్ల ఎలాంటి సర్జరీ అవసరం లేకుండా హెమరాయిడ్స్కి కానీ, ఫిషర్స్కి కానీ, ఫిస్టులాకి కానీ పర్మనెంట్గా మనం ట్రీట్మెంట్ అనేది ఇవ్వచ్చు. చాలా పెద్ద సమస్యలు వచ్చినప్పుడు కూడా దాన్ని చాలా తేలికగా తీసుకునే అవకాశం ఉంటుందండి. యూరిన్లో మంట స్టార్ట్ అయిన వెంటనే ఇది వడదెబ్బ వల్ల తగిలింది అని అనుకోకుండా కంప్లీట్గా టెస్ట్లు చేయించుకోవటం, లేకపోతే స్కానింగ్ చేసుకోవటం వల్ల ఇది నిజంగానే ఎండ వల్ల వచ్చిందా, వాటర్ తక్కువ తీసుకోవటం వల్ల వచ్చిందా, లేకపోతే రీనల్ ప్యాథాలజీ ఏమైనా ఉందా, కిడ్నీకి సంబంధించిన ఏమైనా ప్రాబ్లమ్స్ వల్ల వచ్చిందా అనేది కూడా మనకి టెస్ట్లు చేయడం ద్వారా అర్థమవుతుందండి. దీనికోసం మీరు డాక్టర్ కేర్ హోమియోపతిక్ కనుక వచ్చినట్టుగా అయితే మీకు నిజంగానే సన్ స్ట్రోక్ వల్ల ఈ యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తుందా, లేకపోతే రీనల్ కాల్కులై, యూజువల్గా మనం కిడ్నీలో రాళ్ళు ఉండటం వల్ల చాలా విపరీతమైన నొప్పి రావటం, నడుం భాగంలో చాలా నొప్పిగా అనిపించడం, కదలికల వల్ల కూడా నొప్పి వస్తూ ఉంటుంది, దానివల్ల వస్తుందా అనేది మనం చూసుకొని దాన్ని బట్టి మనకు ట్రీట్మెంట్ ఇవ్వటం అనేది జరుగుతుందండి. ఒకవేళ రాళ్ళ వల్ల వచ్చినట్టుగా అయితే ఆ రాయి సైజ్ ఎంత ఉంది, అది ఎక్కడ ఉంది, అంటే రైట్లో ఉందా, లెఫ్ట్లో ఉందా, లేకపోతే ఏ పార్ట్ ఆఫ్ the కిడ్నీలో ఉంది, అది యూరిటర్లో ఉందా, బ్లాడర్లో ఉందా అనే దాన్ని బట్టి చూసుకుని మనకి ట్రీట్మెంట్ అనేది అవైలబుల్గా ఉంటుంది. దీన్ని బట్టి మీరు సర్జరీ అవసరం లేకుండా నార్మల్గా యూజువల్గా 10 mm క్యాల్కులై వరకు కూడా మనకి హోమియోపతిక్ మెడిసిన్స్ ద్వారా స్టోన్ బయటికి పడిపోవటమే కాకుండా మళ్ళీ ఈ రాళ్ళు అనేవి రిపీట్ అవ్వకుండా, కొంతమంది సర్జరీకి వెళ్ళినప్పటికీ కూడా వాళ్ళకి రాళ్ళు అనేవి తయారవుతూనే ఉంటాయి. అలా అవ్వకుండా కూడా కాన్స్టిట్యూషనల్ బేస్గా మనం ట్రీట్మెంట్ ఇవ్వటం జరుగుతుందండి. దీనివల్ల మనకి ఫ్రీక్వెంట్ యూరిన్ ఇన్ఫెక్షన్స్ రాకపోవటం, కిడ్నీలో రాళ్ళు తయారు కాకపోవటం, దానితో పాటు కిడ్నీ కూడా హెల్తీగా ఉంటుంది. Like serum creatinine, uric acid levels కూడా రిపీటెడ్గా ఇన్వెస్టిగేషన్స్ చేయించి వాళ్ళకి ప్రాబ్లం ఉందన్న దాన్ని బట్టి మనం హోమియోపతిలో ట్రీట్మెంట్ అనేది ఇవ్వచ్చు.